ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
సార్, ఈ పక్క షాప్ ఓపెన్ చేసి లేదేంటి సార్?
పక్క షాపు సెలవమ్మా. దేనికి?
ఈ మొక్కని వాళ్ళు ఆర్డర్ చేశారండి.
ఈ మొక్కని వాళ్ళు ఆర్డర్ చేశారా? ఇదే మొక్క మేడం.
ఇది మనీ ప్లాంట్ అండి. ఈ మొక్కను మీరు షాప్ లో గానీ ఇంట్లో గానీ పెట్టుకుంటే రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోతారు.
ఏంటి, ఈ మొక్కని షాప్లో కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే రాత్రికి రాత్రే కొట్టిసలు అయిపోతారా? అయితే ఆ మొక్కని మాకు ఇచ్చేయండి ప్లీజ్ అండి.
ఈ మొక్క పక్క షాప్ వాళ్ళు ఐదు వేలకు ఆర్డర్ చేసుకున్నారండి. వాళ్ళకి ఇవ్వకపోతే బాగోదు కదండి.
నేను ఆరు వేలు ఇస్తానమ్మా, ఆ మొక్క నాకు ఇచ్చేయండి అమ్మా.
మీకు ఆరు వేల రూపాయలతో పాటు రెండు లేడీస్ బ్యాగ్ కూడా ఇస్తామండి.
ఏం చేద్దాం అక్క?
ఇచ్చే చెల్లి.
సరే.
మేడం, ఈ రాత్రి రాత్రి కల్లా మేము కోటీశ్వర్లు అయిపోతాం కదా.
రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోతే ఆ మొక్క మేమే ఉంచుకుందాం కదా. మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
కూర బువ్వ అయిందా?
ఇంకా కాలేదు.
పొద్దుగా లేచి వండితే నీ మూల్యమన్నా పోతుందా?
పొద్దుగాల సాయంత్రం కూర బువ్వండి నీకు పెట్టాలని చట్టంలో రాసున్నదా ఏమన్నా?
రాజ్యాంగంలో రాసున్నది, ప్రతి ఖైదీకి పొద్దున సాయంత్రం కూర బువ్వ వండి పెట్టాలని ఉన్నది.
అది జైలున్న ఖైదీలకు, ఇంట్లున్న నీకు కాదు.
వాళ్ళ వాళ్ళ అట్టి ఖైదీలే, మేమైతే జన్మాంతరం ఖైదీలం.
ఆడవాళ్ళ మండి మేము.
ఏమండి, బిర్యానీ తెమ్మని మెసేజ్ చేశాను కదా, ఏదండి బిర్యానీ?
మెసేజ్ చేసావా?
ఏమండి, సాయంత్రం వచ్చినప్పుడు ఓ బిర్యానీ తీసుకురండి.
ఆల్రెడీ ఇంటికి వచ్చేసాను, రేపు తీసుకొస్తా.
ఏమైంది? చీర తెత్తనన్నావుగా, తెచ్చినవా?
దేట్లే ఎర్రటెండలా ఈ పంత రాకించుకొని నేనత్తే చీరగా ఉన్నట్టు చీర.
అయ్యో, ఎందుకు అట్లా లేస్తాను? నిమ్మలంగా మాట్లాడరాదు.
అడ్డగోలు దూపైతే ఇంకా సల్ల పట్టుకరాపో.
ఇగో.
ఉన్నదంతా నాకే పట్టుకొచ్చినా మీరు తాగలేదా?
మేం తాగలేదు, మాకద్దు.
మీరెందుకు తాగుతలేరు?
ఆ సల్లలా ఎలకబడి చచ్చింది. అయ్యో బంగారం, అసొంటి చెంబు బాత్రూంలో వాడుకునేది అటెందుకు పడేసినావు?
ఇప్పుడు మా ఆవిడ్ని సర్ప్రైజ్ చేస్తాను. తన కోసం కొన్ని చీరలు తీసుకొచ్చాను, ఎలా ఫీల్ అవుద్దో చూద్దాం. బుజ్జి,
ఏంటండి ఇన్ని చీరలు?
నీకోసమే ఇప్పుడే తీసుకొచ్చా.
మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా అదృష్టం అండి, ఎన్నో జన్మల పుణ్యం అండి. మీకోసం ఇష్టమైన బిర్యానీ చేసి పెడతానండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
నిజానికి ఆ చీరలు నేను ఇప్పుడు కొని తెచ్చాను అనుకున్నారా? కాదు, బీరువాలో మూలన పడి ఉన్న చీరల్ని తీసి మళ్ళీ తనకే ఇచ్చా. కొత్త కొన్నాను అనుకుని మురిసిపోతుంది.
ఏండి నాకు ఇరవై వేలు కావాలండి.
ఇరవై వేలా? దేనికి?
అక్కడ కొత్తగా చీరల షాప్ పెట్టారండి. అక్కడ ఒక పట్టు చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అంట.
అయినా ఇరవై వేలా లేవు.
అబ్బా, ఒక్క చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అండి. మా అక్క కోటి మా చెల్లి కోటి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తాను.
ఇరవై వేలకి ఒక చీర, రెండు చీరలు ఫ్రీ. వాళ్ళ అక్కకు ఒక చీర అమ్మిస్తున్నా, వాళ్ళ చెల్లికి ఒక చీర అమ్మిస్తున్నా, అదొక పదివేలు, ఇదొక పదివేలు, ఇరవై వేలు వచ్చేస్తాయి. ఒక చీర ఫ్రీగా వచ్చేస్తుంది. సరే ఆగు, ఇవి twenty one thousand. One thousand తీసాను, ట్వంటీ థౌజండ్. మంచి చీర కొనాలి. ఇదిగో మీ అక్కకి మీ చెల్లికి అమ్మేస్తావు కదా.
వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తానండి. ఇదిగోండి డబ్బులు.
ఏంటి మూడు వందలు?
నేను పట్టు చీర కొంటే రెండు కాటన్ చీరలు ఫ్రీ వచ్చాయండి. ఆ రెండు చీరలు మూడు వందలకి అమ్మేశాను. ఏంటి క్యారేజ్?
అవును, ఉదయాన్నే టీ పెట్టి నన్ను లేపుతావు, నా కోసం టిఫిన్ వండుతావు, మధ్యాహ్నానికి క్యారేజ్ కూడా కడతావు, నా బట్టలు ఇస్త్రీ చేస్తావు, నా షూ పాలిష్ చేస్తావు, ఇన్ని పనులు చేస్తావు కదా, నీకు అలసట రాదా?
మరి మీరు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆఫీసులో కష్టపడతారు కదా, మీకు అలసట రాదా?
వస్తుంది.
మరెందుకు కష్టపడుతున్నారు?
నిన్ను పిల్లల్ని చూసుకునే బాధ్యత నాది కాబట్టి కష్టపడుతున్నాను.
అలాగే మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాది కాబట్టి కష్టపడుతున్నాను.
భర్తని భార్య, భార్యని భర్త అర్థం చేసుకొని జీవించడమే అసలైన సంసారం.
టీ తీసుకోండి.
టీ అంత తాగలేనే. అరే నీకు కింద పోయకుండా పోయడం చేత కాదా?
అవునా, నువ్వు కింద పోయకుండా పోయి ఎలా పోస్తావు నేను చూస్తా. ఆగండి, ఒక్క చుక్క కింద పోసినా నీతో వారం రోజులు మాట్లాడను.
కింద పోస్తే నాతో వారం రోజులు మాట్లాడవా?
ప్రామిస్ గా చెప్తున్నా, నీతో వారం రోజులు మాట్లాడను. అరే అదేంటి కింద పోసేసావు?
నువ్వు నాతో వారం రోజులు మాట్లాడినని ప్రామిస్ చేసావు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అవును, నీకు ఏ కాలం అంటే ఇష్టం?
అందరికీ సంస్కారం నేర్పే చలికాలం అంటేనే నాకు ఇష్టం.
ఆ ఏంది, చలికాలం సంస్కారం నేర్పుతుందా?
అవును, మగవాళ్ళైతే బుద్ధిగా చేతులు కట్టుకుంటారు, ఆడవాళ్ళైతే నిండుగా చీర కొంగు కప్పుకుంటారు. అందరు జప్ప జప్ప ఇంటికి వస్తారు, వేడివేడిగా తినాలని జప్పన తిని ముసుగు కప్పుకుంటారు. రోడ్ల పైన పరస్పరగల సంచారం తగ్గి రోడ్లకు రెస్ట్ ఇస్తారు. ఫ్యాన్లు, ఏసీలు, కూలర్ లేకుండా కరెంటును ఆదా చేస్తాం. అందుకోసమే అందరికీ సంస్కారం నేర్పిన చలికాలానికి నా నమస్కారం.
అబ్బా,
ఏమైందండి అంత చిరాగ్గా ఉన్నారు?
నేను మా అమ్మనంతా అస్సలు పడలేకపోతున్నాను. వాళ్ళని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాను. ఎందుకంటే నెల నెల వాళ్ళకి మందులకి, ఇంట్లో రేషన్కి నాకు డబ్బులు అస్సలు చాలట్లేదు. వాళ్ళని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాను.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
బజార్కి వెళ్తున్నాను కాయగూరలు తేయడానికి.
నాకు పావు కేజీ ద్రాక్ష పళ్ళు తీసుకురండి, తినాలనుంది.
సరే.
ఏంటి గుత్తుగా వద్దు, లూజ్ తీసుకురండి, తక్కువ పడతాయి. ద్రాక్ష పళ్ళు తెచ్చారా?
తెచ్చాను.
ఎంత పడ్డాయి?
పావు గుత్తి అయితే ఎనభై రూపాయలు చెప్పాడు, లూజ్ కాబట్టి నలభై రూపాయలకి ఇచ్చాడు.
దీన్ని బట్టి మీకేమర్థమైంది?
ఏమర్థం అవుద్ది?
కలిసి ఉంటే విలువ ఎక్కువ, విడిపోతే విలువ తక్కువ. మీకు మాట చెప్తాను, కోపడరు కదా?
కోపండి, చెప్పు.
తల్లిదండ్రులు పిల్లలకి బరువు కాదండి, బాధ్యత.
ఏ పిల్లలకైనా తన తల్లి తండ్రి అసలైన ఆస్తి.
అమ్మయ్యా, వచ్చేసారా అండి?
అవును, వచ్చేసాను. ఏమైంది?
ఫోన్ ఎక్కడా?
ఫోనా?
ఫోన్ చేస్తుంటే కలవట్లేదు.
స్విచ్ ఆఫ్ అయిపోయింది, బ్యాటరీలో వచ్చింది.
అమ్మా భగవంతుడా, ముందు మీరు రండి, కూర్చుంది రండి.
ఏమైంది?
ముందు పదండి.
అరే ఏమైంది?
పదండి, కూర్చోండి.
అరే ఏమైంది చెప్పు.
కూర్చోండి, మీరు ముందు కూర్చోండి, బ్యాగ్ ఇటు ఇచ్చేసేయండి.
అబ్బా ఏమైంది, ఎందుకంత హడావుడి?
బా, ముందు మీరు కొంచెం మంచిగా తాగండి.
రోజు వచ్చే టైం కంటే ముందే వచ్చాను కదా ఈ రోజు.
భగవంతుడా, నీకు నేను చాలా రుణపడి ఉన్నానయ్యా.
ఏమైంది?
మన పక్కింటి ఆవిడ లేచిపోయిందండి.
లేచిపోతే మనకేమైంది?
మీ ఇద్దరు కలిసి లేచిపోయారని టెన్షన్ పడుతున్నానండి.
దీంతో పడలేకపోతున్నాను భయ్యా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు.
ఇదిగో మీ చెల్లెలు మీకెందుకో ఫోన్ చేస్తుంది, డబ్బులు అడిగితే మాత్రం లేవని చెప్పండి.
ఆ చెప్పమ్మా.
అన్నయ్య, మీకు తెలుసు కదా మీ బావకి జాబ్ లేదని, కొంచెం ఇంట్లో కష్టంగా ఉంది. ఒక పదివేలుంటే వెయ్యి అన్నయ్య, డబ్బులు రాగానే తిరిగిచ్చేస్తాను.
ఈ నెల మాకు కూడా చాలా ఖర్చులైనాయి అమ్మా, నా దగ్గర కూడా డబ్బులు లేవు, ఏమీ అనుకోకు తల్లి.
అయ్యో పర్లేదులే అన్నయ్య, ఏమీ కాదులే, వదినని అడిగానని చెప్పు.
ఆ నానా చెప్పు, హాస్పిటల్కి వెళ్తాను, వెళ్ళావా?
ఆ పని మీదే ఫోన్ చేశానమ్మా. అల్లుడిని ఒక పదివేలు ఉంటే వేయమనమ్మా, నెల రోజుల్లో తిరిగిచ్చేస్తానమ్మా.
ఇప్పుడు ఎన్ని డబ్బులు ఎలా అడగాలి? ఏమండి నానా?
మొగడు డ్యూటీకెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది బుజ్జి, పరిశాలలో కూర్చున్నావు?
బాబా మీ అమ్మ.
ఆగు, పరిశాలనే కూర్చో.
ఏంది అంత చిన్న పోయి వస్తున్నావు?
ఏం లేదే, మూడు నెలల కిందట పరిచయం అయింది. బాగా అందంగా లేదు, బాగా పొడుగు లేదు, అట్లాని నా ప్రియురాలు కూడా కాదు, కానీ నాకు తగిన జోడే. నేను గుడికి పోయినా మసీదుకి పోయినా నాతోటే వచ్చేది, కానీ నా కోసం బయట ఎదురు చూస్తూనే ఉండేది. పాపం నేను ఎక్కడికి పోయినా నా కోసమే ఆగేది ఆమె. వాని తాడు తెంప, వాని తలపండు వలగా, వాడిని ఎత్తుకపోను, వాడిని గట్టుకపోను, వాని దినాలు గాను, వాని దింపుడు గల్లం గాను, వాని బొందబెట్టి బోర్లెయ్యా, వాని కళ్ళల్లో మన్ను పోయ్యా. చూసి చూసి లేపకపోయిండు. ఓ రెండు వందలు దేపో, కొత్త చెప్పులు తెచ్చుకుంటా.
అబ్బా, ఇవరిదాకా చెప్పింది చెప్పుల కోసమా?
నువ్వేమనుకున్నావు?
బావా, ఈ మధ్యలో నీ దోస్తాను ఎక్కువైపోయింది, బయట మస్తు తిరుగుతున్నావు, చూస్తున్నా నీ కథలన్నీ చూస్తున్నా.
అవును బుజ్జి, జర దోస్తులు ఎక్కువ అయినరు, అందుకే బయట తిరుగుతున్నా. ఇగో బుజ్జి, నేను ఇంట్లో లేనప్పుడు నా దోస్తులు వచ్చి నా పేరు చెప్పి పైసలు అడిగితే ఇయ్యకు బుజ్జి.
నేను నువ్వు అడిగితే నీ అస్తుంటది, ఇంకా నీ దోస్తులు వచ్చి అడుగు తీస్తాను.
ఇదే అవే మాట్లాడేది. కుక్క తోక నూపుతుందా, తోక కుక్క నూపుతుందా?
సరే నేను పోయేత్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏ రేపు పొద్దుగాల ఫస్ట్ బస్సుకు రానా?
ఏమో నిన్నెవ్వరు నమ్మాలే. చెరువులకు పోయిన బర్రె, మీ అవ్వగారింటికి పోయిన నువ్వు చెప్పని అత్తవని నమ్మకం లేదు నాకైతే.
ఏమైందే, ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చేసేదానివి, ఈరోజు ఏడు గంటలకు వచ్చావు?
ఇంటికి వచ్చేద్దామని బస్సు ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర చిల్లర లేదని టికెట్ వెనకాతలు టెన్ రూపీస్ రాశారండి. సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు. అందుకే బస్సు ఎక్కడి వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను.
నా మొగుడు మంచోడు అనుకున్నానే, ఈ రోజే తెలిసింది మంచోడు కాదని. ఓసే అమ్మా, ఇలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేసావేంటే?
ఏమైందే అలా ఏడుస్తున్నావు?
ఒరే నువ్వు మంచోడు అనుకున్నాను రా, కానీ ఈ రోజే తెలిసింది నువ్వు మంచోడు కాదని.
ఎవడన్నాడే నేను మంచోడిని కాదని?
గోరింటాకు సరిగ్గా పండకపోతే మొగుడు మంచోడు కాదని ప్రపంచం మొత్తానికి తెలుసురా.
నువ్వు పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోతే తప్పు నాదేంటే?
పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోయినా అడ్జస్ట్ అయ్యేదనరా. పెట్టుకున్న గోరింటాకు కడిగిన తర్వాత కనే కనబడట్లేదు.